Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరు చూసేదైతే జీడిపప్పు అన్నమాట అండి. నేను వేరే వాళ్ళ ఫ్యాక్టరీకి వచ్చాను. అక్కడైతే మాత్రం వాళ్ళు ప్యాకింగ్ అవి చేస్తున్నారు. నేను వచ్చిందైతే మాత్రం మొక్కగూరు నుంచి వచ్చాను. అక్కడ జీడిపప్పు కూడా చూపిస్తున్నాను మీ అందరికీ. ఇదైతే మచ్చపప్పు అన్నమాట. ఇవన్నీ వైట్లు. ఇక్కడ వర్కర్స్ పని చేస్తున్నారు. అలానే అక్కడ వాళ్ళందరూ కూడా పప్పు ప్యాకింగ్ చేస్తున్నారు. నేనైతే మొక్కగూరు నుంచి వచ్చాను. మొక్క అయితే మాత్రం దొరకట్లేదు, దాని గురించి వచ్చాను నేను ఇక్కడికి. ఇక్కడ లేదని చెప్పారు. అది చిన్న వీడియో చేశాను. ఇదైతే మా ఫ్యాక్టరీలోనే. ఇది మీకు బాదం పప్పు చూపిస్తున్నాను. ఇదేనండి చిన్న వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.